గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. కేవలం గౌరు తిరుపతి రెడ్డి వాస్తు వాడడం ద్వారా, వాస్తు మార్పులు చేయడం ద్వారా, లేదంటే కొత్త ఇల్లు లక్షల రూపాయలు పెట్టి కొత్త ఇల్లు మనం కడతాం. దానిని ఏదో గాలివాటంగా లేదంటే మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు చేత ప్లాన్ను తీసుకొని మీ విలువైన కష్టార్జితాన్ని తర్వాత అంతకు మించి మీ జీవితాన్ని కోల్పోవద్దని నేను మనవి చేస్తున్నాను. ఈరోజు వరండాలు గురించి మనం తెలుసుకుందాం. వరండా అనేది ఇంటికి బయటి వైపు ఉంటుంది. మనం మామూలుగా బయట కూర్చోవడానికి అవి మనం వాడుతుంటాం. తర్వాత కొన్నిసార్లు మనం పార్కింగ్ కూడా దానికి ఆ వరండా కిందికి మనము పెట్టేందుకు ప్రయత్నిస్తుంటాం. అవి ఏ విధంగా ఉండాలి, అవి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తర వాయువ్యంలో మెట్లు వచ్చినప్పుడు ఒకవేళ ఇక్కడ వరండా వేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పూర్తి వరండా ఈ దీని మీది వరకు రాదు, ఇంతవరకే వస్తుంది. ఈ వరండా కూడా కేవలము ఉత్తరము వేయడం ద్వారా మనకు మంచి ఆర్థిక శుభ ఫలితాలు కలుగుతాయి ఇందులో. తర్వాత ఒకవేళ తూర్పు వరండా ఉన్నట్లయితే అది మగ పిల్లలకి, తర్వాత మగ సంతానానికి ఇవన్నీ కూడా సక్సెస్ని ఇచ్చే ఈ రెండు ప్రాంతాలు. ఆల్వేస్ తూర్పు పడమరలో మనకు మంచి జరిగితే పురుషులకు మంచి జరుగుతుంది, చెడు ఉంటే వాళ్ళకే జరుగుతుంది. ఇవి పురుష దిశలు, ఇవి స్త్రీ దిశలు. తర్వాత ఈ ఆర్థికంగా కూడా దీంట్లో ఒకటి పాయింట్ యాడ్ అయి ఉంది కాబట్టి ఇవి చూసుకొని మనము మన ఇంటిని నిర్మించుకోవాలి, వాస్తు మార్పులు చేయాలి. ఇక్కడ మనము ఉత్తర భాగంలో మనము వరండా వేసినట్లయితే ఈ వరండా స్లాబ్ కింది నుంచి ఎప్పుడైతే మనకు బయటకు వస్తుందో అది మెట్లకు దాటి పోకూడదు. మెట్లు ఎంత ఉన్నాయో ఇక్కడ 6 ఉంటే ఇది కూడా 6 ఉండాలి, ఇది 7 ఉంటే 7 ఉండాలి. అయితే ఇక్కడ స్లాబ్ ఎంతవరకు అయితే ఉందో, తూర్పులా మనకు స్లాబ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఆ వరండా రేకు పోవాలి. కానీ ఈ చివరి ఈ వరండా పిల్లర్ మాత్రము ఇక్కడ 1 2 వస్తాయి. వచ్చినప్పుడు ఇక్కడ ఈ చివరి పిల్లర్ మాత్రము ఈ ఇంటికి సమానంగా మాత్రమే ఉండాలి. ఒకవేళ ఇది జరిగి ఈ ముందు భాగానికి మనం ఒకవేళ వెళ్ళినట్లయితే ఇది ఇంటికి ఈశాన్యము పెరిగినలాగా అవుతుంది. ఇంటికి ఈశాన్యము పెరిగితే రెండు నైరుతి వీధి పోట్లు ఉన్నంత నష్టం కలిగిస్తుంది. చాలామంది పొరబడి స్లాబ్ కూడా, సెంట్రీ మేస్త్రీలు కూడా స్లాబ్ పెంచేసేస్తున్నారు. ఇక్కడ ఒక 2-3 అంగుళాలు బయటకు తీసుకొని ఇట్లా క్రాస్గా ఈ స్లాబ్ పెంచుతున్నారు. అది మన కంటికి తెలియదు, ఇట్లా పెంచుతున్నారు. తర్వాత ఇది కూడా పెంచుతున్నారు. ఏమంటే ఈశాన్యం పెంచడం వల్ల మనకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పేసి వారు ఇంటి వారికి చెప్తున్నారు.
అంటే ఇట్లా కరెక్ట్గా 100% చేయడం రాకుండా ఏదైనా తక్కువ అవుతుందేమో, తక్కువ అయితే మళ్ళీ దానిని 2-3 అంగుళాలు దానిని మనం పెంచలేమని చెప్పేసి వీళ్ళు ఇలా చేస్తుర్రేమో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇలాంటి స్లాబ్లు చాలా మటుకు నేను చూశాను. వాళ్ళ ఇంట్లో అనేక సమస్యలు, ఇంటి లోపల ఏం సమస్య లేదు. వెతికి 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 చూసినట్లయితే ఈ ఈశాన్యము పెరిగిన స్లాబ్ వల్ల వారికి ఆ సమస్య ఏర్పడిందని మనం గుర్తించాం. సో కాబట్టి ఈశాన్యము ఇంటికి కానీ వరండాకి కానీ పెరగకూడదు, కేవలము కాంపౌండ్కు మాత్రమే, ఖాళీ స్థలానికి మాత్రమే. అది కూడా 50 అడుగులకు 2 అంగుళాల లోపల మాత్రమే పెరిగి ఉండాలి. అధికంగా పెరిగినట్లయితే అది అనేక దిశలను, తప్పు దిశలను మనకు గేటు కానీ ద్వారం కానీ మనకు చూపిస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయకూడదు. ఇక్కడ పిల్లర్ అనేది బయటికి వేయడం వలన ఇది మనకు ఇక్కడ ఈశాన్యము బరువు కూడా అవుతుంది. ఈశాన్యము ఇంటికి ఈశాన్యం పెరగొద్దు ఒక పాయింట్, తర్వాత ఈశాన్యము బరువు అవుతుంది. ఇంకొకటి ఈ సీక్వెన్స్ ఈ వరుస నుండి దాటి ముందుకెళ్ళింది అది. సో అది ఇన్బ్యాలెన్స్ అయ్యి మనకు అదే ఇన్బ్యాలెన్స్ ఫలితాలే మనకి ఇస్తుంది. మన జీవితం కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది, బ్యాలెన్స్గా ఉండదు. ఏదో ఒక రకంగా చిరాకు, ఏదో ఒక రకంగా మనకు అప్పులు కావడము, ఇవన్నీ కూడా. సో ఈ ఇన్బ్యాలెన్స్కి గురించి మనం ఆలోచించి ఇక్కడ ఒకవేళ తూర్పు, ఒకవేళ మీరు వరండా ఉన్నా కూడా, తూర్పు వరండా ఉన్నా కూడా ఈ ఇంటికి సమానంగా, ఈ ఉత్తరానికి సమానంగా ఒక పిల్లరు, తర్వాత ఇక్కడ ఉత్తరంలో మరొక పిల్లరు, తూర్పులో ఒక పిల్లరు, ఉత్తరంలో ఒక పిల్లరు. అంటే ఇవి ఇంటికి సమానంగా ఉండి రేకు మాత్రమే ఈ విధంగా స్క్వేర్గా వచ్చినట్లయితే ఇది అత్యంత మంచి ఫలితాలను కలిగిస్తుంది. తూర్పు వరండా పురుషులకు చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ ఇది పట్టణాల్లో సాధ్యం కావడం లేదు. ఎందుకంటే పట్టణాల్లో ఇంత స్థలము ఉండదు, ప్లస్ ఈ విధమైన రేకులు కూడా దింపుకోవడం కూడా వాళ్ళు నామోషిగా భావిస్తారు, చిన్నతనంగా భావిస్తారు, ఏదో ఊర్లో కట్టిన ఇల్లులాగా అనిపిస్తుంది అని అనుకుంటారు. కాబట్టి ఈ విధమైన వరండాలు దించడము లేదా వేయడము అది ఏదైతే ఉందో అది పట్టణాల్లో సాధ్యం కావడం లేదు. ఇక్కడ తూర్పు వలన అనేక శుభ ఫలితాలు మగపిల్లలకి, యజమానికి కలుగుతాయి. ఎందుకంటే ఇది తూర్పు వైపు స్లాంటింగ్ ఉంది, వంపు ఉంది. సో కాబట్టి అక్కడ సూర్యరశ్మి అధికంగా పడే శుభ సూచకమయ్యి మనకు ఇది మంచి ఫలితాలను, వేగవంతమైన ఫలితాలని, మనం ఎంతో దూరంలో ఉన్న సక్సెస్ చాలా దగ్గరికి రావాలి అని కోరుకోవడంలోనే ఈ వాస్తు వాడాలి.
మన ప్రయత్నం అంటూ చేస్తాం, అందరూ చేస్తారు. కానీ ప్రయత్నం చేసినా మీరు విఫలమైనప్పుడు, సఫలం కానప్పుడు ఈ వాస్తు అనేది మన ఇంటిలో ఎక్కడ మిస్టేక్ ఉందో తెలుసుకునేందుకు ప్రయత్నించి ఆ వాస్తు మార్పుల్ని వెంటనే చేయాలి. అది రోజులు పెరుగుతున్న కొద్దీ ఆ సమస్య ముదురుతుంది. ఏదైనా రోగం ఎట్లయితే ముదిరి మనకు అది ఇంకా మరింత జటిలమవుతుందో, ఇది అదేవిధంగా ఈ వాస్తు కూడా కొన్ని ఏండ్లు చాలామంది సమస్య వస్తున్నా కూడా మా జాతకం ఇంతే ఉంది, మా కర్మ ఇంతే ఉంది చెప్పేసి ఇది అట్లాగే వదిలేస్తున్నారు. వెంటనే పగలగొట్టాలి. అది ఏమైనా కానివ్వండి, అది తప్పు అని తేలింది, తప్పు అని శాస్త్రంలో ఉంది, బుక్లో ఉంది, ఇంకెందుకు ఆలస్యం, కొట్టేశారు. సో కాబట్టి ఇక్కడ ఈ తూర్పు వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా ఉత్తరంలో కూడా ఆర్థిక శుభ ఫలితాలు అనేకంగా కలుగుతాయి. కుబేర స్థానం అనేది మనకు ఇక్కడ ఆహ్వానం పలికే విధంగా మనకి ఇక్కడ ఉత్తర వరండా స్లాంటింగ్ అంటే మనకు వాలు వచ్చింది కాబట్టి ఇక్కడ ఉత్తర వరండా వస్తుంది. అయితే ఈ ఉత్తర వరండా వేసినప్పుడు ఈ రేకులు పూర్తి భాగం వైపు రావు. ఎందుకంటే మనిషి ఎక్కేందుకు ఆ మధ్యన మనం ఖాళీ స్థలం ఉంచినప్పుడు ఇదేమవుతుంది, ఇది థెరపీ అవుతుంది, ఓపెన్ అవుతుంది. ఈశాన్యము మూతపడుతుంది, ఉత్తరము మూతపడుతుంది. ఇక్కడ మెట్లు ఎక్కే దగ్గర మనిషి హైట్కు సరిపడా ఇక్కడ ఎప్పుడైతే మీరు ఓపెన్ పెట్టాల్సి వస్తుందో అప్పుడు ఈ ఓపెన్ అయ్యి మీకు అనేక రకమైన కోర్టు కేసులు, చిక్కులు, వ్యవహారము, ఈ మ్యారేజెస్ ఇవన్నీ కూడా వ్యవహార అపజయము కలిగేందుకు ఆస్కారం ఉన్న ఈ వాయువ్య ప్రాంతం మూయబడలేదు. ఈశాన్యము తెరిపి ఉంటే మాత్రమే, ఓపెన్ ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ మనము ఓపెన్ ఉంచాలి. అందుకోసమే మెట్ల మీద కప్పు వేయొద్దు అంటున్నాం. సో కాబట్టి ఎప్పుడైతే మనం ఓపెన్గా ఉంచుతామో ఆ ఓపెన్గా ఉంచితే ఈ వాయువ్యం నుంచి ఈ ఈశాన్యం వరకు కూడా గాలి వెలుతురు ధారాళంగా తాకి పంచభూతాల మీదనే ఈ ఇంటి యొక్క ప్లాన్ ఆధారపడి ఉంది. ఇందులో మాయ, మంత్రము, ఈ యంత్రము ఇవన్నీ ఏమి లేవు దీంట్లో. ఇది సైన్స్, శాస్త్రం. మనకు ఒక లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్కి ఆన్సర్ ఉంటుంది. ఒక డౌట్ ఉంటుంది, ఆ డౌట్కి మరొక సింక్ అయ్యే ఒకటి ఏదైనా ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్లతోటే ఈ ఇల్లు ప్లాను వేయబడింది. ఆ విధంగా మునులు, ఋషులు ఆ విధంగా ఆగ్నేయంలో కిచెన్ ఎందుకు పెట్టాలి, ఇక్కడ ఇతరత్ర పెట్టినట్లయితే మనకు ఏ విధమైన అశుభం కలిగిందని చెప్పేసి వాళ్ళు వందల ఏండ్లు పరిశోధించి మనకి ఇచ్చిండ్రు. ఇప్పుడు దానిని మనం కొత్త తరంలోకి తీసుకెళ్లే విధంగా, చదువుకున్న పిల్లలకి అర్థమయ్యే విధంగా, వాళ్ళు కూడా వాడే విధంగా చెయ్యాలి. అంతేగాని ఇది గుమ్మడికాయలు నిమ్మకాయలతోటి మనము కట్టి ఇది ఇట్లా పెట్టాలి, యంత్రం పెట్టాలి, యంత్రానికి ఇది ఉండాలి, ద్వారానికి రెండు కళ్ళు రెండు ముక్కులు ఇవన్నీ చెప్పుకుంటూ వాస్తు శాస్త్రాన్ని వెనక్కి తీసుకెళ్తున్నారు. సో కాబట్టి అట్లా కాకుండా ఈ విధమైన థెరపీ ఓపెన్ అయితే మనకు ఈ సమస్యలు మనకు ఏర్పడతాయి. కాబట్టి ఎప్పుడైతే మీకు వాయువ్యంలో మెట్లు ఉన్నాయో అప్పుడు మీరు ఇక్కడ ఉత్తర వరండా వేయకూడదు.
అప్పుడేం చేయాలి? ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు ఎప్పుడైతే ఉన్నాయో, ఆగ్నేయంలో మెట్లు ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు ఈ కంప్లీట్గా ఈ ఉత్తర వరండా వేసినట్లయితే ఇది ఎట్లాగో మనకి ఇక్కడ మెట్లు వచ్చినప్పుడు స్లాబ్ వచ్చేసేస్తుంది ఆటోమేటిక్గా. ఆ స్లాబే మనకు మంచి ఫలితాలు ఇస్తుంది. స్లాబ్ లేకుండా ఉండకపోవడం వల్ల మనకు అనేక నష్టాలు కలిగిస్తాయి కదా. సో కాబట్టి ఇక్కడ స్లాబ్ ఉంది, ఇక్కడ వరండా ఉంది. ఎందుకు ఇక్కడ మనము ఇక్కడ ఒకవేళ ఆగ్నేయంలో కూడా మెట్లు ఉన్నప్పుడు ఇదే పాయింట్ని మనము ఇక్కడ చెప్పుకున్నట్లయితే ఆగ్నేయంలో కూడా మనము ఇక్కడ పూర్తిగా వరండా వేసి మనిషి ఎక్కి వెళ్ళేందుకు, మెట్ల పైన ఎక్కి వెళ్ళేందుకు ఎప్పుడైతే మనం గ్యాప్ ఉంచుతామో అప్పుడు ఆగ్నేయ భాగము తెరిపి అయ్యి అనేక సమస్యలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు, మిమ్మల్ని ఫ్రాడ్ చేయడము, మోసగించబడడం, ఇవన్నీ కూడా ఆగ్నేయ భాగం కలిగిస్తుంది. ఆగ్నేయ భాగం ఇంకా వాయు భాగానికి మరొక పాయింట్ తోడు అయ్యేందుకు అది నిరీక్షిస్తుంది, అది అశుభ ఫలితం ఇవ్వడానికి. బట్ ఆగ్నేయము లిబరల్గా ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇది చాలా వేగంగా ఎక్కువ నష్టాన్ని కలిగించేది నైరుతి అనుకుంటారు చాలామంది. నైరుతి కాదు, ఈ నైరుతి ఈ ఈశాన్యానికి లింక్ ఎప్పుడైతే కోల్పోతామో, సింక్ పోతుందో అప్పుడు ఈ నైరుతి అనేది ప్రభావం చూపిస్తుంది మనం. కాబట్టి కొన్ని కొన్ని చోట్లలో చూడండి, కొన్ని ఇంట్లకు దక్షిణ నైరుతి ఉన్నా కూడా వాళ్ళు 20, 25 ఏళ్ళ తర్వాత అయినా కూడా ఏదో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ పెద్ద సమస్య రాదు. ఇది మరణానికి సంకేతం అని చెప్పుకున్నాం మనం, కానీ అది వెంటనే మరణం ఇవ్వదు. కొన్ని చోట్ల అది డల్లుగా అయిపోతుంది. ఎందుకంటే ఈశాన్యం బాగా కుదిరి, ఈశాన్యంలో బాగా సూర్యరశ్మి పడి, ఈశాన్యం కుదురుకొని ఉండి ఇవన్నీ ఉన్నట్లయితే ఈ ఈశాన్యం అనేది దీనిని నియంత్రిస్తుంది. కాబట్టి ఈ లింక్ అనేది ఎప్పుడైతే నైరుతిలో తప్పు ఉంటే ఈశాన్యం కూడా తప్పు ఉంటుంది, ఈశాన్యం తప్పు ఉంటే నైరుతి తప్పు ఉందని మనం ఎట్లయితే చెప్పుకున్నామో గత వీడియోలలో ఈ ఈ ఈ పాఠం, ఈ అధ్యాయం గురించి తెలుసుకున్నప్పుడే అతడు వాస్తు ప్లాను ఇవ్వగలగాలి. చాలామంది ఏమంటున్నారు, ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకున్నాము, ఇంజనీర్కి వాస్తు తెలియదు, మరి ఎందుకు తీసుకున్నావు కొత్త ఇంటి ప్లాను? వాస్తు మార్పులు కూడా చిన్న పని కాదు. ఆల్రెడీ సమస్య ఉండి ఇప్పుడు మళ్ళీ పగలగొట్టాలి, మనం డబ్బులు పెట్టాలి. కొత్త ఇంటి ప్లాన్ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నావు, ఇది దీంట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయంటే, అవునండి మిస్టేక్స్ ఉంటాయని ఆయన అనలేదు, బాగుందని లేదు, బాగాలేదని లేదు, కానీ ఆయన ఇంజనీర్ అండి, వాస్తు తెలియదు. వాస్తు తెలియని ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కొత్త ఇంటి ప్లాను తీసుకొని ఆ ప్లానుని మీరు మరొకరికి చూపిస్తున్నారు. ఎంత హాస్యాస్పదం! మీ జీవితాన్ని, మీ లక్షల రూపాయలని ఏ విధమైన బొమ్మలాట ఆడుతున్నారండి మీరు.
లక్షల రూపాయల వ్యవహారం ఇది. మన బండి కొనడం, ఆ బండి కొనడం కూడా మనకు పెద్ద వ్యవహారమే కదా. లక్ష రూపాయల బండి ఇప్పుడు ఏదైనా కూడా మీరు మినిమం ఒక గ్రౌండ్ ఫ్లోర్ కడితే 15 నుంచి 20 లక్షలు అవుతుంది. ఆ 20 లక్షల ప్లాన్ని వాస్తు తెలియదని చెప్పిండు ఆయన. సరే, నేను వాస్తు తెలుసు అని అబద్ధం ఆడితే అదొక తప్పు ఆయన మీద ఉంటుంది. ఆయన స్పష్ట చెప్పిండు, వాస్తు పూర్తిగా తెలియదు, నేను బేసిక్ ఏంది, ఫుల్ ఏంది, 90 ఏంది, 8 ఏంది, 80% ఏంది. ఏ వస్తువైనా కూడా 100% ఉంటుంది. ఇప్పుడు ఫ్యాన్లో మనకు సీలింగ్ ఫ్యాన్లో ఒక బోల్ట్ ఉంటుందా, దాంట్లో 99% ఉంటుందా? కింద పడుతుంది, అది మీద చచ్చిపోతాం మనం, అది మీద పడితే. ఏదైనా అంతే. ఇప్పుడు ఏ వస్తువైనా కూడా 100% ఉండదా? ఉండకుండానే అవి పనిచేస్తాయా, వెలుగుతాయి బల్బులు? సో ఎంత నవ్వులాట. ఇంకోటి మెయిన్ చదువుకున్న వాళ్ళు ఈ మాట మాట్లాడుతున్నారు. ఎక్కడనో వెళ్ళాము, ఏదో టౌన్కి వెళ్ళాము, గ్రామాల్లో టౌన్కి వెళ్ళి ప్లాన్ తెచ్చుకున్నాం. నువ్వు టౌన్కి వెళ్ళు, నువ్వు దేశం వెళ్ళు, ఎక్కడైనా వెళ్ళు, ప్లాన్ మీద పేపర్ మీద తప్పుందా ఒప్పుందా, ఆయన రాసిండా రాయలేదా, ఆయన కనీసం అని చెప్పిండా, ఏదైనా తప్పు ఉంటే నా బాధ్యత వహిస్తా అని అన్నాడా? అది కూడా లేదు. నాకు ఏదో నేను ఏదో ఇస్తున్నా, మీరు ఏదో తీసుకోండి, అయిపోయి కాదు. మరి ఎట్లా మిస్టేక్ ఎందుకు కాదు, మనకు సమస్య ఎందుకు రాదు? వాస్తు మార్పులు చేసేవాళ్ళు నేను అడిగితే ఈ క్వశ్చన్ ఈ ఆన్సర్ చెప్తున్నారు. సో కాబట్టి ఇట్లా ఈ ఈశాన్యం అనేది మనము ఈ లింక్ తెగిపోవడం అనేది ఇస్తుంది. కానీ ఆగ్నేయ భాగము అతి ప్రమాదకరమైనది. చాలామంది ఆగ్నేయ భాగంలో సెప్టిక్ ఇక్కడ ముందుకు వస్తే పూజ గదికి ఎదురుగా వస్తుందని చెప్పేసి, లేదా పిల్లర్ వస్తుంది, ఈ మధ్య పిల్లర్ ఏదైతే వస్తుందో అది అని చెప్పేసేసి ప్లాను ఇచ్చినా కూడా కొంతమంది వర్కర్స్ కానివ్వండి, బిల్డర్ కానివ్వండి, కాంట్రాక్ట్ కానివ్వండి, లేదా ఆ ఇంటోలే కానివ్వండి, ఇక్కడ పిల్లర్ ఆయనకైనా వాళ్ళకి వాళ్ళకి అనుకుంటున్నారు, ఇక్కడ పిల్లర్ వస్తుంది కాబట్టి మళ్ళీ వెనక్కి తీసాం. ఇక్కడ స్పష్టంగా ఈ ప్లాన్కి సరిపడా 11 తర్వాత నేను ఇచ్చే ప్లాన్లో సెప్టిక్ ఆఫ్టర్ 11 ఫీట్, 11కి తీసిన 11 ఫీట్ తర్వాత మీరు తీయాలి. ఇప్పుడు నా దగ్గర ప్లాన్ తీసుకుంటే మీకు లాభం ఏంది? నేను 100% ఛాలెంజ్ అంటున్నా, నేను ఒక్క మిస్టేక్ లేదంటున్నా. ఒక్క మిస్టేక్ లేని ప్లాను కట్టి ఇందులో నివసించి చూడాలి మీరు. అంతేగాని మీకు మీరు ప్లాన్ తీసుకుంటారు పర్ఫెక్ట్గా, మళ్ళీ మీకు వచ్చినట్టు మీకు ఓన్గా ద్వార సంఖ్యలు సరి సంఖ్యలో ఉండాలి, బేస్ సంఖ్యలో ఉండొద్దు. తర్వాత ఈ మెట్ల మీద కప్పు వేయాలి, ఇంట్లోకి నీరు రావద్దు. తర్వాత ఈ మన పూజ గది ఎదురుగా వస్తుంది సెప్టిక్ ట్యాంకు రావద్దు, ఆగ్నేయంలో గుంత పెట్టుకోవాలి, ఆగ్నేయం మొయ్యాలి. అంత దాన్ని మొత్తం నరికి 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 ప్లాన్ అంతా అసలు చూస్తే మళ్ళా విజిటింగ్ వెళ్ళినప్పుడు ఆ వాసు కట్టిన తర్వాత మనము ప్లాస్టింగ్ అయిన తర్వాత విజిటింగ్ అవసరం ఉంటుంది. వెళ్ళినప్పుడు ఎవరిచ్చారు ప్లాన్ నేనే అన్నట్టు నేనే ఆశ్చర్యపోతున్నా, అంత దాన్ని పాడు చేసుకొని పెట్టుకుంటారు. కాబట్టి అట్లా కాకుండా మనము ప్లాన్ అనేది ఒక గ్యారంటీడ్ ప్లాన్, ఇది ఎవరూ రాయలేరు ప్లాన్ మీద, ఓన్లీ నోటి ద్వారా చెప్తారు. మేము రాసిస్తున్నాం కింద ప్లాన్ కింద, ఇందులో ఒక్క వాస్తు మిస్టేక్ ఉన్నా నా బాధ్యత. ఎంత మంచి ఇది విషయము, మంచి ఇది నాలెడ్జ్ ఉన్న ప్లాను, ఎంతో రీసెర్చ్ చేసిన ప్లాను, వేల ప్లాన్లు, 50,000 ప్లాన్లు ఇచ్చిన ఇంతవరకు నేను ఎన్ని ఇండ్లు చూసిండొచ్చు, ఎన్ని ప్లాన్లు, ఎంత చిన్న సైజులా ప్లాన్ ఇచ్చిండొచ్చు, ఎంత పెద్ద సైజులో ప్లాట్లో ఇండ్లు ఇచ్చిన అనుభవం ఉంది. కాబట్టి ఇలా మిస్టేక్ లేకుండా కట్టగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడ ఒకవేళ మీకు ఈ మెట్లు లేవు, మామూలుగా మెట్లు లేవు అంటే ఏదైనా గ్రామీణ ప్రాంతాల్లోనే అవసరం ఉండదు అంతగా. అవసరం లేనప్పుడు మాత్రమే ఈ రెండు వరండాలు మీరు వేసుకోవాలి. అప్పుడు ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఈ మధ్య పిల్లర్లు, ఈ చివరి పిల్లరు, ఈ చివరి పిల్లరు. దీని ద్వారా అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. అప్పట్లో ఇదే వరండాలు ఇక్కడ కూడా దింపేవారు. మీకు తెలుసుందో తెలియదు, కొంత చాలా ఓల్డ్ టైపు ఇవి. సో ఇది ఒక ఇంటికి మధ్య ద్వారాలు ఉన్నప్పుడు మాత్రమే తూర్పు నుంచి పడమరకి, తర్వాత దక్షిణం నుంచి ఉత్తరానికి ఈ ద్వారాలు ఉన్నప్పుడే, అప్పుడు కిటికీలు లేనప్పుడు పెట్టిన ఈ ఓపెనింగ్, లైట్నింగ్ కోసం పెట్టే ఓపెనింగు ఈరోజు దానికి ఒక బ్రహ్మ పదార్థం అని ఒక దేవుని పేరు పెట్టి బ్రహ్మస్థానం అని చెప్పేసి దాన్ని అంతా పిచ్చి పిచ్చిగా వేసేస్తారు. ఇది బ్రహ్మస్థానం. ఇది ఇంటిలో ఈ ఇంటి శాస్త్రంలో దేవతల పేర్లు ఉంటాయా? మనం పెట్టుకున్నాం అర్థం కావడానికి, ఇంద్రుడు, వరుణుడు, ఈ కుబేరుడు, నైరుతి అని చెప్పేసి మనం అర్థం కావడానికి, అర్థం చెప్పించడానికి మనం పెట్టుకున్న పేర్లు ఇవి. శాస్త్రానికి ఒక మతం పేర్లు పెడతారు ఎవరైనా? పెట్టగలరు ఎవరైనా? సో కాబట్టి ఇట్లా ఇవన్నీ కూడా కాకుండా అప్పుడు ఈ మండువా లోగిళ్ళు అనేవారు. కాబట్టి ఈ వరుస మధ్య ద్వారాలు అప్పట్లో ఉన్నప్పుడు ఈ నాలుగు పెట్టిన ఇండ్లు వారు భూస్వాములుగా, ఆ ఊరికి పెద్దగా, పంచాయతీ తెంపేవారుగా, 10 మందికి లీడర్ లాగా ఉన్న ఇండ్లు ఇలా ఉన్నాయి అప్పట్లో. మీరు బాగా గమనిస్తే తెలుస్తుంది. ఇలాంటి ఇండ్లల్లోనే అప్పట్లో కోటీశ్వరులు, లక్షాధిపతులు ఇలాంటి ఇళ్ళల్లో ఉండగలిగారు, వాళ్ళు కట్టుకోగలిగారు, చేయగలిగారు. వాస్తు అప్పుడు అంత పెంకటిండ్లు, వాసాలు అవి, దూలాలు అవన్నీ మళ్ళీ తీయలేరు, పీకలేరు. కట్టేటప్పుడేమో డబ్బు ఉండదు. ఎవరైనా పిలిచి ఒక వాస్తువేత్తను పిలిచి డబ్బు ఇవ్వడానికి ఈరోజు కూడా కష్టపడుతున్నారు. ఒక 70 లక్షలు 80 లక్షలు ఇల్లు కడుతున్నప్పుడు ఎంతో చిన్న ఫీజు అడిగితే ఇంత అంటున్నారు. పెట్టాలి, అన్నిటికీ పెడతాం మనము, అన్నిటికీ మనము గ్రిల్స్, బండలు, పెయింటు, ఎలక్ట్రికలు, ఈ సెంటరింగు, మేస్త్రి, ఇవన్నీ 10-11 డిపార్ట్మెంట్లు మనకు దీంట్లో ఉంటాయి. వ్యక్తులు అసలు వాళ్ళందరికీ ఏ విధమైతే మీరు చెల్లిస్తారో వాస్తు ప్లాను కూడా వాళ్ళు చెయ్యాలంటే, ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆధారం ఏంది? ప్లానే. మళ్ళీ ప్లానే మీరు ఏదో ఒక విధంగా ఎక్కడో సరిగ్గా చెప్పంది, సరిగ్గా గీయంది మీరు తెచ్చుకొని ఇల్లు కడితే దాన్ని ఆ 11 మంది ఆ తప్పు ప్లాన్తోనే ఆ తప్పు ప్లాన్ని నిర్మించబడుతుంది. సో కాబట్టి ఇట్లా ఈ ఇండ్లు అప్పట్లో మనకు ఫేమస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రము ఇవి లేవు. ఇప్పట్లో ఇది అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది మోడర్న్ ప్లాన్స్ అయిపోయాయి. ఎందుకంటే ఇది మన ఇంటి అవసరాలు బట్టి అప్పుడు ఇప్పుడు వీటికి ఇంట్లో బాత్రూమ్ ఉండేది కాదు. బాత్రూమ్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ ఓపెనింగ్ అనేది అయిపోయింది. కిటికీలు పెద్ద పెద్ద వచ్చినాయి, ఫ్రెంచ్ కిటికీలు అని చెప్పేసి ఇంకా డోర్ కంటే పెద్ద కిటికీలు వచ్చినాయి. సో కాబట్టి ఈ మధ్య ఏదైతే ఉందో ఓపెనింగ్, ఈ ఓపెనింగ్ అనేది లేకుండా మనకు ఈ విధమైన ఈ తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము ప్లస్ తర్వాత ఇక్కడ బాత్రూంలో వచ్చి ఈ కొత్త పద్ధతిలో ఈ ప్లాన్స్ ఇప్పుడు చలామణి అవుతున్నాయి. ఇవి సక్సెస్ని అంతకు వాటికంటే మించి ఇస్తున్నాయి. అప్పట్లో అది అంతవరకే తెలుసు, అంతవరకే నాలెడ్జ్ ఉంది, అంతవరకే దానిని తీసుకెళ్లారు. సో కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఇచ్చారు. మళ్ళా లోపలికి బాత్రూమ్ వచ్చిన తర్వాత దీని రూపురేఖలే మారిపోయినాయి. సో కాబట్టి ఇలా ఒకవేళ మీరు వరండా వేయదలిస్తే, ఒకవేళ మెట్లు ఎక్కడైతే ఉన్నాయో, ఒకటే పాయింట్, మెట్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ వైపున వరండా వేయకండి, ఇది పాయింట్. ఒకవేళ దాని మీద మెట్ల మీద కూడా వేస్తే ఏమవుతుందంటే ఆగ్నేయం మీద వేస్తే ఆగ్నేయం ఎత్తవుతుంది ఇట్లా స్లోప్గా, ఇవంతా కూడా సమానంగా ఉంటుంది, ఇక్కడ ఆగ్నేయం ఎత్తు అవుతుంది. అప్పుడు ఆగ్నేయం ఎత్తు అయినప్పుడు, ఆగ్నేయం నైరుతి కంటే ఎత్తు అయినప్పుడు నైరుతి యొక్క బలము, యజమాని యొక్క బలము, పవర్ అంతా పోతుంది. ఆయన వ్యాపారము, ఆయన ఉద్యోగం అంతా కూడా కకావికలం అయిపోతుంది. కాబట్టి ఈ పాయింట్ని మిస్ కావద్దు. అదేవిధంగా ఒకవేళ వాయువులో కూడా మీరు ఇక్కడ కట్ అన్నారు, ఇక్కడ కట్టు చేయము, ఓపెన్ చేయము, దాన్ని కూడా మెట్ల మీద కూడా వేస్తామంటే అప్పుడు ఏమవుతుంది, అది వాయువు ఎత్తు అవుతుంది. వాయువ్యము ఈ ఆగ్నేయం కంటే ఎత్తు అవుతుంది, ప్లస్ నైరుతి కంటే కూడా అది ఎత్తు అయ్యి ఇదేమో మనకు సింగిల్ పాయింట్ మీద వచ్చింది మనకు, ఇప్పుడేమో ఇది రెండు పాయింట్లుకి ఇది మైనస్ అయ్యి ఈ వాయువు ఎత్తు కావడం వలన చాలామంది కోర్టుకి, పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నారు. అనేక వాళ్ళకి సంబంధం లేని విషయాలు కానివ్వండి, వాళ్ళకు న్యాయం వాళ్ళ వైపు ఉన్నా కూడా కొన్ని ఏళ్ళుగా కోర్టు చక్కర్లకు పోయేదంతా ఈ వాయువ్యం ఎత్తు, వాయువ్యం గుంతలు వల్ల. సో కాబట్టి ఇలాంటి పనులు ఇలాంటి చేసేటప్పుడు, వరండా వేసేటప్పుడు ఎక్కడైతే మనం వేయాలి, ఎక్కడైతే వేయొద్దని చూసుకొని వేసినట్లయితే ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే ఈ యొక్క ఫలితము ఇప్పుడున్న మోడర్న్ ప్లాన్లలో రాదా అని ఒకవేళ క్వశ్చన్ వేస్తే వస్తుంది. అది ఏ విధంగా వస్తుందో మనం పిల్లర్స్ ద్వారా కూడా ఈ యొక్క సక్సెస్ని, ఈ యొక్క తూర్పు వరండాని, ఉత్తర వరండా రెండు ఇచ్చే రెండు శుభ ఫలితాలు మనం ఎలా తెచ్చుకోవాలనో కాలమ్స్ అంటే ఇప్పుడు మనం ఇస్తున్న మోడర్న్స్ ప్లాన్స్ ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. అది ఎలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు నమస్తే.